కర్నూలు జిల్లాని నియోజకవర్గం Yemmiganur జిల్లా నుంచి జె నాగేశ్వరరావు గారు వాళ్ళ ఫాదర్ అయిన ఎన్నో రోజుల నుంచి పార్టీ నుంచి పనిచేసుకుంటూ కండరాలు కప్పుకుంటూ ఎన్నో పార్టీలకు పిలుపునిచ్చిన పార్టీ మారకోకుండా పార్టీనే నమ్ముకొని ఉన్నారు. ప్రస్తుతం జె నాగేశ్వరరావు దగ్గర మనం ఉన్నాము, ఆయనతో అడిగి తెలుసుకున్నాం. అన్న నమస్తే అన్న, ప్రస్తుతం కంగ్రాచులేషన్ అన్నకి. Yemmiganur నుంచి తాగునీరుకి సమస్య చాలా ఉన్నది, అది ఎలా తెలుస్తారు?
గతంలో మీకు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఈ యొక్క తాగునీటి సమస్య మీద నూట నలభై ఆరు కోట్లతో చంద్రబాబు గారి ఆశీర్వాదంతో దాదాపుగా గాజులు తినే ప్రాజెక్టు ఏదైతే పైప్ లైన్ శాంక్షన్ చేయడం, టెండర్ కూడా పిలిపించడం జరిగింది. మరి ఈరోజు పరిష్కరించినటువంటి ఆ సమస్యని చంద్రబాబు గారు మేము అధికారం కోల్పోయిన తర్వాత ఈ ఐదేళ్లలో రివర్స్ టెండరింగ్ పేరు మీద ఒక పక్క ప్రాజెక్టును మూలపడేసి ఐదు సంవత్సరాలు ఈరోజు ప్రతి నీటి బొట్టుకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఇచ్చిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి, ఈ పార్టీది. మరి అదేవిధంగా మళ్ళీ రాబోయే రోజుల్లో ఏ ప్రాజెక్ట్ అయితే శాంక్షన్ చేశామో, ఏ ప్రాజెక్ట్ అయితే టెండర్ పిలిపించామో వాటిని మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా గతంలో చేసిన ఆ ప్రాజెక్టుని మళ్ళీ ఇంటింటికి నీళ్లు, ఫిల్టర్ నీళ్లు ఇచ్చేటువంటి ఆ కార్యక్రమాన్ని ముఖ్యంగా యువగళం నారా లోకేష్ బాబు గారి పాదయాత్ర అప్పుడు కూడా ప్రత్యేకంగా మా ప్రాంతంలో వలసలు కాని రైతులు తాగునీటి విషయంలో ప్రత్యేకమైనటువంటి రాయలసీమ డిక్లరేషన్ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తాగునీటి సౌకర్యం కల్పించడం, అదేవిధంగా గ్రామాలే కానీ వార్డులే కానీ రైతులకు సాగునీరు ఇవ్వడం, ఈ రెండు ప్రధాన అజెండాగా పెట్టుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
రెండు వేల పద్నాలుగు ఎస్ఎస్సి ట్యాంక్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాళ్ళు టెండర్ ఇచ్చారు, కానీ ఈ రోజు వరకు కూడా వాళ్ళ ప్రభుత్వం కానీ మీ ప్రభుత్వం కానీ ఎంతవరకు చేరలేదు.
ఎందుకు చేరలేదంటే అసలు ఆ రోజు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమం అది. ఈరోజు త్రాగునీరు ఈరోజు జరుగుతూ ఉందంటే ఆ రోజు నా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు చేసిన పని, మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్గా ఎస్ఎస్ ట్యాంక్ ఆ రోజు గుడేకల్ల దగ్గర ఉన్నటువంటి భూభాగంలో తేవాలన్నప్పుడు అక్కడ రైతులు అదే రకంగా ఇతరులు ఇబ్బందులు అవుతుందని నేను ఆలోచన చేసి చంద్రబాబు గారిని ఒప్పించి గాజులు తిన్న జలాశయాన్ని మళ్ళీ రిజర్వాయర్గా చేసుకొని అడిషనల్ నీళ్ళని అలొకేషన్ కూడా చేసుకొని ప్రత్యేకంగా Yemmiganur టౌన్ నీళ్లు తేవడం జరిగింది. ప్రత్యేకంగా ఆ ప్రాజెక్ట్ తేవడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ వైసీపీ నాయకులు ఆ భూభాగంలో ఉన్న భూములతో రియల్ ఎస్టేట్ చేసుకుని దోచుకున్నారు తప్ప కనీసం ఏ ఒక్క మంచి పనికి ఉపయోగించిన దాఖలాలు లేవు. ఈరోజు మళ్ళీ అందుకే నేను చెప్తున్నా, రాబోయే రోజుల్లో డెఫినెట్గా ఏ భూములైతే ఈరోజు వీళ్ళు చేశారో ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఆ ప్రాజెక్టుని ఏదైతే మేము సాధించామో దాన్ని మళ్ళీ తీసుకురావడం, ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వడం కూడా తప్పకుండా జరుగుతుంది.
గుండ్రేవుల ప్రాజెక్టు కూడా అలాగనే ఆగిపోయింది, దాని పరిస్థితి ఏంటంటే?
నేను చెప్పాను కదా, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే రివర్స్ పాలన, రివర్స్ టెండరింగ్. ఆర్డీఎస్కి రైట్ కెనాల్ ఏదైతే జీవనాడి ఉందో మాకు దాన్ని ఆపి పారేశారు రివర్స్ టెండరింగ్ పేరు మీద. గుండ్రేవుల ప్రాజెక్ట్ని కూడా అదే రకంగా ఆపేశారు. ఇక్కడ ముఖ్యమైనటువంటి ఈ రెండు ప్రాజెక్టులని రేపు రాబోయే రోజుల్లో మన ప్రజాగళం ఏదైతే చంద్రబాబు గారు Yemmiganur గడ్డ మీద కాలు పెట్టినప్పుడు కూడా ప్రత్యేకంగా ఈ రెండు ప్రాజెక్టులే కాకుండా సాగునీటి రంగానికి రాయలసీమ మీద ఉండేటువంటి అభిమానంతో ఆ ప్రాజెక్టులన్నీ మళ్ళీ చేస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ బాబు గారు రావాలి, కూటమి అభ్యర్థులను మేము గెలవాలి. ఖచ్చితంగా గెలిచిన తర్వాతనే ఈ రాయలసీమ ప్రాంతానికి సాగు త్రాగునీరు తేవడం ఒక తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం, మాకే సాధ్యమని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు Yemmiganurలో నిరుద్యోగులు వలసలు పోయి హైదరాబాద్, బెంగళూరు ఇట్లా కలకత్తా పోయి బతుకుతున్నారు. బీటెక్లు చదివినా కూడా ఆటోలు చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏమి దారుణంగా ఉంది, ఎలా అనిపిస్తుంది?
ఐదేళ్లు మీరే చూశారు, జగన్మోహన్ రెడ్డి ఊకదంపుడు ఉపన్యాసాలు, జాబ్ క్యాలెండర్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. ఈ ప్రాంతంలో టెక్స్టైల్ పరిశ్రమను తెచ్చి టెక్స్టైల్ పార్కు పెడతామంటే ఆ రోజు ఆ వంద ఎకరాల్లో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే ఈ నాయకులు తప్ప ఏ ఒక్క నిరుద్యోగి గురించి కానీ, చదువుకున్నటువంటి అభ్యర్థులు కానీ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల గురించి కానీ వాళ్ళ భవిష్యత్తు గురించి కేవలం ముద్దులు పెట్టి మాయమాటలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి తప్ప యువతకు కంప్లీట్గా పంగనామాలు పెట్టి ఐదు సంవత్సరాలు మోసం చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి దక్కింది. ఎవరికి వచ్చిందయ్యా ఉద్యోగం అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఉద్యోగం వచ్చింది ఐదేళ్ళు, వారికి తప్ప ఇంకా ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉద్యోగం వచ్చిందంటే పోనీ వాళ్ళ ఇంట్లో సొంత చెల్లెళ్లకు తల్లికి కూడా మళ్ళీ మోసం చేసి ఈరోజు వారి కుటుంబ సభ్యులే మళ్ళీ ఈయనకు ఓటేయద్దని చెప్తున్నారు ఈరోజు. ఇది ఆయన చేసుకున్నటువంటి ఘనత. అదే రకంగా ఇక్కడ చూసినప్పుడు యువకులకు కానీ యువతకు కానీ మొన్ననే మా అధినాయకుడు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏదైతే తొలి సంతకం రేపు అధికారంలో వచ్చిన తొలి సంతకం మెగా డిఎస్సి, దీన్ని చిత్తశుద్ధితో చేస్తాం. అదే రకంగా మా ప్రాంతంలో టెక్స్టైల్ పరిశ్రమ ద్వారా ఇటు చేనేత కళాకారులకు కావచ్చు, అదే రకంగా చదువుకున్నటువంటి సబ్సిడీ యూనిట్స్ ద్వారా కూడా అనేక ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఏదైతే నిరుద్యోగ భృతి ఈరోజు ఏదైతే నిరుద్యోగ భృతి ఉందో సూపర్ సిక్స్ పథకాలు స్పష్టంగా చెప్పడం జరుగుతోంది. ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో. ఇంకో పక్క చూశారు, ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఎక్కడైనా కానీ ఒక ప్రభుత్వం అన్నాక కంటిన్యూ కానప్పుడు ఆ అభివృద్ధి సంక్షేమ పథకాలు మాత్రం బాగున్న చోట ముందుకు తీసుకెళ్లడం అనేది విఘ్నతతో కూడుకున్నటువంటి నాయకత్వం చేసే పని. తమిళనాడులో మీరు చూశారు, అమ్మా క్యాంటీన్ పెడితే ఇటుపక్క ఏడీఎంకే ఓడిపోయిన తర్వాత డిఎంకే ప్రభుత్వం దాన్ని కొనసాగించింది బాగుందని. మరి ఇక్కడ చూస్తే విధ్వంసాన్ని అజెండాగా పెంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక పక్కన అన్నా క్యాంటీన్ పెడితే అన్నా క్యాంటీన్ తొలగించి, అలా కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజ్ఞతతో ఏం చెప్తున్నాడు, వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తామంటున్నారు, మళ్ళీ వాళ్ళకి ప్రోత్సాహకంగా పదివేలు ఇస్తామంటున్నారు. కానీ ఎవరైతే వైసీపీ పార్టీని రంగును రుద్దుకుంటారో వాళ్ళని తప్ప ఎవరైతే వ్యవస్థ బాగున్న చోట బాగా ముందుకు తీసుకుపోతామని చెప్పేట ఉదారమైన విఘ్నత కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు గవర్నమెంట్ మేము చాలా అభివృద్ధి చేసామని చెప్తున్నారు, మీరేమో అభివృద్ధి చేయలేదే మీరు అంటున్నారు.
మీరు చాలా అభివృద్ధి జరిగిందని చెప్పింటే మీరు అడిగిన ప్రశ్నలన్నీ అభివృద్ధి జరగలేదనే కదా. ఇప్పుడు మీరే అడిగారు, గుండ్రేవులు చేయలేదు, ఆర్డీఎస్ రేటు కెనాల్ ఆపేశారు, వేదవతి సాగునీటి రంగం మొత్తం కుదేలు చేసేశారు, నూట ముప్పై సార్లు బటన్ నొక్కినానే జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతులు సంతోషంగా ఉందే, ఈ ప్రాంతంలో రైతులందరూ వలసలు ఎందుకు పోతారు?
అదే రకంగా ప్రతి ఒక్క చోట మీరు అభివృద్ధి చేసి ఉంటే ప్రతి ఒక్క నీటి బొట్టుకు తాగడానికి నీళ్లకు గ్రామం కానీ వార్డులలో కానీ ఎందుకు ఇబ్బంది పడతారు? అదే రకంగా మీరు వచ్చిన రోడ్డు, ఇప్పుడు మీరు కర్నూలు నుంచి వచ్చింటారు, మా రోడ్డు చూశారు ఎట్లా ఉందో. అభివృద్ధి అంటే రోడ్డు చూడంగానే ఇండికేట్స్ కల్చర్ అంటారు. అదే రకంగా ఇప్పుడు ఆ రోడ్డు పరిస్థితి ఎట్లా ఉంది? జగన్మోహన్ రెడ్డి ప్రయాణం చేసిన రోజు కూడా ఆ రోడ్లని మట్టితో గుంతలేసి పూడ్చారు. ఆ రోజు వారికి కూడా పాపం నడుము నొప్పి వచ్చింటుంది, ఏమంటే చెప్పుకోవట్లే బయటికి. బస్సులో వచ్చినప్పుడు బస్సు యాత్రలో రాత్రి నడుము నొప్పి వచ్చింటుంది, కానీ చెప్పుకోవడం లేదు బయటికి. కాబట్టి అభివృద్ధి ఎక్కడుంది? సాగునీటి రంగాన్ని నాశనం చేసి, రాయలసీమ ప్రాంతంలో అన్ని రంగాల్ని నాశనం చేసి, కర్నూలుకు హైకోర్టు ఇస్తామని మోసం చేసి అసలు ఏం చేశారు చెప్పండి? ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి రెండుసార్లు వచ్చారు ముఖ్యమంత్రిగా. ఏ ఒక్క అభివృద్ధి పని నేను చేసిన అభివృద్ధి ఎంతసేపు నేను బటన్ నొక్కినా అంటాడు. ఆ బటన్ నొక్కినా అంటే ఈరోజు చెత్తకు పన్ను వసూలు చేస్తున్నారు, ఒక పక్క ఇంటికి పన్నులు వసూలు చేస్తున్నారు, నీటికి పన్ను, ప్రతి దానికి పన్నుల మీద పన్నులు వసూలు చేసుకుంటూ ఆఖరికి చేనేతల పేరు చెప్పుకొని టికెట్ తెచ్చుకుంటే వేల మంది చేనేతలు ఉంటే నేతన్న నేస్తం మీరు ఇచ్చింది పదమూడు నుంచి పద్నాలుగు వందల మందికి. అంటే పథకాలు ఇచ్చే దాంట్లో కూడా అరకొరగా ఇచ్చుకుంటూ పేర్లు మాత్రం, ఓట్లు మాత్రం, సీట్లు మాత్రం బీసీలు చేనేతలు అని చెప్పి టికెట్లు తెచ్చుకునే పరిస్థితి. కాబట్టి అభివృద్ధి ఎక్కడుంది? ఫలానా నుంచి రైతు భరోసా కేంద్రాలు పెట్టారు, ఏ భరోసాని ఇచ్చారా? ఒక ఉల్లి రైతు కావచ్చు, మిరప రైతు కావచ్చు, అదే రకంగా పత్తి రైతు కావచ్చు, ఈ ఐదు సంవత్సరాలు గొర్రెలకు ఉల్లి రోడ్డు మీద మేపుతుంటే చేతకాక ధరలు పడిపోయి ఎక్కడున్న జగన్మోహన్ రెడ్డి, ఎక్కడున్నారు ఎమ్మెల్యేలు? అభివృద్ధి ఎక్కడుంది చెప్పండి? సంక్షేమం ముసుగులో అభివృద్ధిని చంపేసింది ప్రభుత్వం. ఇంకా రాబోయే రోజుల్లో మళ్ళీ అభివృద్ధి సంక్షేమం రావాలంటే బాబు గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారి నాయకత్వంలో కూటమి అభ్యర్థులు ఏదైతే కూటమి ఏదైతే ఉందో ఖచ్చితంగా గెలవడం ఖాయం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిన తర్వాతనే మళ్ళీ అభివృద్ధి అనేది కనిపిస్తుంది.
సార్, మార్చి ఇరవై ఫస్ట్ తారీఖున చంద్రబాబు గారు ఎలక్షన్ కమిషనర్కి ముసలిళ్ళకి పింఛన్ ఇవ్వకూడదని చెప్పి ఆపినందుకు గాను ముప్పై ఒక్క మంది చచ్చిపోయారని చెప్పి వాళ్ళు ప్రతిపాదిస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు సాక్షిలో రాసే రోతరాతలు, సాక్షి ఛానల్లో చేసేటువంటి తప్పుడు ప్రచారాలు, నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక మీడియా ప్రతినిధిగా మీరు చెప్పాలా? నాకు ఛానలే లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, భారతి గారు వారి సతీమణి, మరి ఏ ఛానల్కి ఎండీగా ఉన్నారు? ఒకటి. రెండోది, ఇక్కడికి ఎమ్మిగనూరుకు వచ్చి మా అభ్యర్థి మీద చేయి పెట్టి మా చెల్లెమ్మ పేదరాలని చెప్తారు. ఇక్కడ చూస్తేనేమో బుట్టా రేణుకమ్మ గారు వారి అఫిడవిట్లోనే వందల కోట్లు, బ్యాంకులకు ఒక పక్క సమస్యలు, వేల కోట్ల ఆస్తులు ఇచ్చి బ్యాంకులకు డబ్బులు కట్టలేక వందల కోట్లు, నేను చెప్పింది కాదు, మననే చూశాను నేను పేపర్లో, మీడియాలో వచ్చింది. మరి ఇన్ని వందల కోట్లు అంటే నోరు తెరిస్తే అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధం. అదేవిధంగా మీరు అడిగిన ప్రశ్నకు నిజంగా వీళ్ళకి అవ్వాతాతల మీద అంత ప్రేమ ఉంటే చెత్తకు పన్ను వసూలు చేస్తుంటే ఆ పన్ను కట్టకపోతే ఈ ఐదేళ్లు పెన్షన్ నుంచి డబ్బులు కొట్టేశారు.
మరి కేవలం ఈరోజు ఏంటంటే వాలంటీర్లని ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు నెల రోజుల క్రితం చెప్పింది దూరం పెట్టమని. నెల రోజుల క్రితం పెట్టినటువంటి నిర్ణయాన్ని ప్రత్యామ్నాయంగా నెల నెలా చేయాల్సినటువంటి ఈ కార్యక్రమాన్ని వేరే అధికారులతో ఇంటికి పోయి చేయమని చెప్పింది. వీరు అది పక్కన పెట్టి అదే పనికి ఈరోజు ప్రతిపక్షాల మీద ఏదో బట్ట కాల్చి మొహం మీద వేస్తే ఆ యొక్క మరకలు మాకు తగులుతాయనే విధంగా మీరు వాళ్ళని సచివాలయానికి పిలిపించుకొని వేధించి ఎండాకాలంలో వేసవి కాలంలో వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి తెచ్చింది మీరు. మీరు ఎలక్షన్ కమిషన్ చెప్పిన నిర్ణయాన్ని కూడా సక్రమంగా పాటించలేదు. ఇంటికి పోయి ప్రభుత్వ అధికారులతో, సచివాలయ ఉద్యోగులు కావచ్చు, ఇతరులతో కావచ్చు, మీరు ఇమ్మని చెప్తే అది ఇవ్వకుండా ఈరోజు ఊరికే డ్రామాలు ఆడుతుంది. నిజమైన ప్రేమ మీకు ఉంటే మరి చెత్తకు పన్ను విషయంలో మీరు అవ్వాతాతల పెన్షన్ నుంచి ఎందుకు కట్ చేస్తారు? దానికి సమాధానం చెప్పండి. కాబట్టి ఈ డ్రామా అర్థమైపోయి ప్రజలకు అర్థమైపోయింది. రేపు యాభై ఏళ్లకే బీసీలకు కావచ్చు, అదే రకం వికలాంగులకు కావచ్చు, నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయల పెన్షన్ అని చెప్పిన ఘనత చంద్రబాబు గారిది. గతంలో కూడా గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది వందల రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబు గారు, తెలుగుదేశం పార్టీ. ఈరోజు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ వెయ్యి రూపాయలు పెంచడానికి ఇంటికి ఒకే పెన్షన్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ తేడా ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎన్ని టక్కు టమారి విద్యలు ఉపయోగించినా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. మేము సిద్ధం అంటున్నాడు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు, మీ ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. సైకిల్కు ఇటు ఎంపీగా ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓట్లు వేయడానికి ఆ రెండు బటన్లు నొక్కడానికి మాత్రం ఈ రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మరొక్కసారి గుర్తు చేస్తున్నా నేను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అడిగింది ఒక్క అవకాశం ఇవ్వమని. ఆ ఒక్క అవకాశం అయిపోయింది. ఇంకా మళ్ళీ రెండో అవకాశం అడిగితే ఇవ్వరు. ఇంకా ప్రజలు అడిగింది ఒకటే, మళ్ళీ ఒక అవకాశానికి మళ్ళీ రెండో అవకాశం ఏమంటే ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి తెలియజేస్తున్నారు.
అధికార పార్టీ వాళ్ళు కొంతమంది చంద్రబాబు టికెట్లు అమ్ముకుంటున్నారని చెప్పి ఒక ప్రచారం రూమర్ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం పంచలింగాల నాగరాజు ముప్పై కోట్లు ఇచ్చి టికెట్ కొన్నారని చెప్పి అదే పనిగా గంటాపదంగా ఒక అతను ఛాలెంజ్ చేసి చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు మీరు ఇక్కడ ఒకసారి ఆలోచన చేస్తే మీరు పరిస్థితి, టికెట్లు అమ్ముకోవడము, టికెట్లు కొనడము, టికెట్ల దగ్గర రాయబారాలు చేయడము, బేరసారాలు చేయడం అనేది ఎవరి సంస్కృతో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒకటి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నిన్ననే జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగనూరులో వచ్చి మా అభ్యర్థులందరూ చాలా పేదవాళ్ళని చెప్పారు. ఆ పేదవాళ్ళన్నా వాళ్ళ అఫిడవిట్లలో చూస్తేనేమో వందల కోట్ల రూపాయలు. మరి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు పేదవాళ్ళంటే ఇంకా మాలాంటి వాళ్ళు ఏమనాలా? ఇప్పుడు పంచలింగాల నాగరాజు గారు వారు ముప్పై కోట్లు ఇచ్చారు, జయనాగేశ్వరుడు యాభై కోట్లు ఇచ్చారంటే ఎవరైనా నమ్ముతారా? ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రచారం చేసేది ఏమంటే మా దగ్గర డబ్బులు లేవంటారు. ఉండవు, ఎందుకంటే నిజాయితీగా పరిపాలన చేసాం మేము. అదే రకంగా ఈరోజు పార్టీని నమ్ముకొని ఒక విశ్వసనీయతంగా చిన్న స్థాయి నుంచి ఒక కురవ సామాజిక వర్గానికి, కురవ జాతికి ఈరోజు మొట్టమొదటిసారిగా అవకాశం ఇచ్చి బీసీలను ముందుకు తీసుకొస్తా ఉంటే ఆయన ముప్పై కోట్లు ఇచ్చి కొన్నాడంటారు, మమ్మల్ని యాభై కోట్లు ఇచ్చి టికెట్లు కూడా మనం ఎవరు ఇచ్చారు?
ఇది కేవలం ఏంటంటే తప్పుడు ప్రచారం చేసుకుంటూ ఏదో ఒక సామెత ఉంది, పచ్చ కామెరలోనికి మొత్తం లోకమంతా పచ్చగా కనపడుతూ ఉంటుందని. మీరు చేసే పనులన్నీ కళల్లో ఊహించుకుని మాకు రుద్దాలని ప్రయత్నం చేస్తుంటారు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తల మీద చేయి పెట్టి వీళ్ళంతా పేదవాళ్ళు, అంతంత మాత్రమే ఉంది అని అన్న వాళ్ళందరిలో ఎంత నిజముందో ఇది కూడా డబ్బులు తీసుకొని సీట్లు ఇచ్చారనేది కూడా అంతే నిజం అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ప్రస్తుతం మనం జె నాగేశ్వరరావు గారు గంటాపదంగా చెప్పడం ఏమంటే, వీళ్ళు టికెట్లు డబ్బులకు వాళ్ళు కొనుక్కొని యువతర పార్టీలకు కొన్నారని చెప్పడం ఎంత వాస్తవం అనేది అది కరెక్ట్ కాదు. ప్రస్తుతం ఏమంటే నిన్న వచ్చిన జగన్మోహన్ రెడ్డి వీళ్ళు చాలా పేదవాళ్ళని చెప్పారు. పేదవాళ్ళ నుంచి వందల కోట్లు ఉన్నాయి డబ్బులు కాడ, మా దగ్గర ఏమున్నాయని ఇప్పుడు ముప్పై కోట్ల టికెట్లను జ పంచలింగాల నారాజు కొన్నాడని చెప్పిన వాళ్ళు కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. వాళ్ళకి ఎవరైనా సరే చర్చకు రామని వాళ్ళు గంటబద్ధంగా చెప్తున్నారు. కర్నూలు నుంచి నాగరాజు కెమ కెమెరామ్యాన్, కర్నూలు నుంచి హిట్ టీవీ కుమార్.